Hello aspirants, welcome to Ekam IAS Academy. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటనేది మీ ఇమేజ్ చూసి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. 1 సెకండ్ టైం ఇస్తాను. ఏంటో గెస్ట్ చేసి మీరు కరెక్ట్గా గెస్ట్ చేస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎస్, మనం ఇదేంటి అనేది మీకు కనిపిస్తూనే ఉంది, స్త్రీధన్ అనేది. సో రీసెంట్గా దీని గురించి ఒక land mark supreme court judgement అనేది రావడం జరిగింది. ఏంటి అంటే స్త్రీధన్ అనేది వైఫ్కి మాత్రమే సంబంధించిన అబ్సల్యూట్ ప్రాపర్టీ, దీని మీద హస్బెండ్కి ఎలాంటి హక్కులు ఉండవు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం స్త్రీధన్ అంటే ఏంటి, దానికి డౌరీకి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది అర్థం చేసుకుందాం. దాంతోపాటు ఇండియన్ లాస్ ఏమైనా ఉన్నాయా, స్త్రీధన్ అనేది ఉమెన్ హక్కు మాత్రమే అని చెప్పడానికి ఏమైనా లీగల్ ప్రొవిజన్స్ ఉన్నాయా అనేది చూద్దాం. దాంతోపాటు అసలు సుప్రీంకోర్టు ముందుకు వెళ్ళిన ఈ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది కూడా చూద్దాం. ఇవన్నీ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇవన్నీ డీటెయిల్స్ అనేవి వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే why news అనేది చూద్దాం. తర్వాత సుప్రీంకోర్టు వర్డిక్ట్ ఏంటి రీసెంట్గా ఏ కాంటెక్స్ట్లో ఇచ్చారనేది చూద్దాం. దాని తర్వాత స్త్రీధన్ అనేది ఏంటి అసలు, ఫస్ట్ దాని రిలేటెడ్ లాస్ ఏంటి ఇండియాలో, అండ్ స్త్రీధన్ వర్సెస్ డౌరీ ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేది కూడా మనం అర్థం చేసుకుందాం. సో ఇది ఎక్కడ గవర్నెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ మనకి. సో రీసెంట్గా ఏమైంది, సుప్రీంకోర్టు అనేది మాయా గోపీనాథ్ వర్సెస్ అనూప్ కేస్, ఈ పర్టికులర్ కేసులో ఏం చెప్పిందంటే స్త్రీధన్ అనేది కంప్లీట్గా వైఫ్కి సంబంధించిన అబ్సల్యూట్ ప్రాపర్టీ, అంటే తనకి మాత్రమే హక్కు ఉంటుంది, హస్బెండ్కి ఎలాంటి హక్కు ఉండదు ఈ స్త్రీధన్ అనే దాని మీద అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో ఫస్ట్ అసలు ఈ కేసు ఏంటనేది అర్థం చేసుకుందాం. సో దీంట్లో ఏంటంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. సో వైఫ్ అండ్ హస్బెండ్కి వాళ్ళ పెళ్లి అంటే పెళ్లి టైంలో ఏంటంటే ఆ వైఫ్కి వాళ్ళ పేరెంట్స్ నుంచి కొంత బంగారం, దాంతోపాటు 2 లక్షలు క్యాష్ అలా ఇవ్వడం జరిగింది. సో ఆ టైం ఏం జరిగిందంటే ఆ వైఫ్కి ఇచ్చిన స్త్రీ ధన్ ఏదైతే ఉందో దాన్ని ఆమె హస్బెండ్ పెళ్ళైన తర్వాత తీసుకుని వాళ్ళ మదర్ దగ్గర నేను సేఫ్గా ఉంచుతానని చెప్పి తీసుకోవడం జరిగింది. తర్వాత ఏం చేశారు, వాళ్ళు వాళ్ళ అప్పులు తీర్చుకోవడానికి ఆమె బంగారాన్ని కానీ ఆమెకి ఇచ్చిన డబ్బుల్ని కానీ వాడుకున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. తర్వాత ఏమైంది, తర్వాత నుంచి వాళ్ళకి పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని రోజుల నుంచి వాళ్ళకి అభిప్రాయ భేదాలు రావడం స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి ఏంటి, వాళ్ళల్లో డిఫరెన్సెస్ అనేవి ఇంకా పెరిగి పెరిగి వాళ్ళు చివరికి విడాకుల కోసం అప్లై చేసుకున్నారు. సో ఇప్పుడు డైవర్స్ తీసుకోవడానికి రెడీ అయ్యారు, డైవర్స్ కూడా వచ్చింది. కానీ డైవర్స్ వచ్చిన తర్వాత ఆమె ఏం చేసింది, నాకు పెళ్లి టైంలో వచ్చిన స్త్రీధన్ అనేది ఆయన తన అప్పులు తీర్చుకోవడానికి వాడుకున్నారు కాబట్టి అది మొత్తం కూడా నాకు ఇవ్వాలి అని చెప్పి కేసు ఫైల్ చేసింది. ఎక్కడ ఫైల్ చేసింది, ఫ్యామిలీ కోర్ట్స్లో. ఇక్కడ ఫ్యామిలీ కోర్ట్ అనే దాంట్లో జడ్జ్మెంట్ అనేది ఆమెకి ఫేవర్గానే వచ్చింది. అంటే ఏదైతే స్త్రీధన్ వాళ్ళు వాడుకున్నారో అది మొత్తం కూడా ఆమెకి ఇవ్వాల్సిందే అని చెప్పి ఫ్యామిలీ కోర్ట్ చెప్పింది. బట్ దీన్ని హస్బెండ్ ఛాలెంజ్ చేసేసరికి హైకోర్టులో ఏం జరిగింది, ఇక్కడ ఇచ్చిన జడ్జ్మెంట్ని ఓవర్ టర్న్ చేస్తూ లేదు హస్బెండ్ తనకి వెనక్కి ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి హైకోర్టు ఇవ్వడం జరిగింది. మరి దీంతో ఏమైంది, రీసెంట్గా మళ్ళీ ఆ ఉమెన్ సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారనమాట. సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యి లేదు నాకు ఇట్లా స్త్రీధన్ అనేది కావాలి డైవర్స్, ఎందుకంటే నా డబ్బులు దాన్ని వాడుకుని వాళ్ళు వాళ్ళ లైబిలిటీస్ని ఫిల్ చేసుకున్నారు కాబట్టి నాకు ఖచ్చితంగా ఇప్పించండి అని సుప్రీంకోర్టుని అడగడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, కంప్లీట్గా ఇది ఉమెన్కి సంబంధించిన అబ్సల్యూట్ రైట్, దీంట్లో హస్బెండ్కి ఎలాంటి హక్కులు ఉండవు అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం సుప్రీంకోర్టు వర్డిక్ట్ ఏంటనేది ఒకసారి చూద్దాం. సో ఇది ఏం చెప్పారు ఇక్కడ, ఎవరు ఇద్దరు జడ్జెస్, సంజీవ్ ఖన్నా అండ్ దీపాంకర్ దత్త, వీళ్ళిద్దరూ కలిసి ఏం చెప్పారు, స్త్రీధన్ అనేది వైఫ్ కి సంబంధించిన అబ్సల్యూట్ ప్రాపర్టీ, అంటే కంప్లీట్ హక్కు మొత్తం కూడా ఎవరికి ఉంటుంది, వైఫ్ కి మాత్రమే ఉంటుంది. హస్బెండ్ కి అసలు ఎలాంటి కంట్రోల్ ఉండదు. ఒకవేళ ఆయన ఏమన్నా వాడుకుంటే కూడా ఆయనకి మోరల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ రీపే చేయాల్సిన బాధ్యత కూడా హస్బెండ్కి ఉంటుంది అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం నెక్స్ట్ ఏం తెలుసుకోవాలి, అసలు ఈ కేసు కంటే ముందు ఏదైనా కేసెస్ ఉన్నాయా అంటే ఈ పర్టికులర్ కేసులో ఏ కేసు అది రష్మి కుమార్ వర్సెస్ మహేష్ కుమార్ బడా కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పింది, స్త్రీధన్ అనేది భార్యాభర్తలు ఇద్దరికి సంబంధించిన జాయింట్ రెస్పాన్సిబిలిటీ కానీ జాయింట్ ప్రాపర్టీ కాదు అని క్లియర్గా చెప్పింది అనమాట. అంటే వాళ్ళిద్దరికి సంబంధించిన జాయింట్ ప్రాపర్టీ కాదు, ఖచ్చితంగా ఓన్లీ హస్బెండ్కి ఎలాంటి హక్కులు ఉండవు. ఒకవేళ ఆయన ఏమైనా వాడుకుంటే దాన్ని కంపెన్సేట్ చేయాల్సిన బాధ్యత కూడా హస్బెండ్కి ఉంటుందని చెప్పి ఈ కేసు చెప్పడం జరిగింది. హస్బెండ్కి ఎలాంటి టైటిల్ ఉండదు, ఇండిపెండెంట్గా ఆయనకి డొమినియన్ స్టేటస్ కూడా దాని మీద ఏముండదు అని కూడా చెప్పడం జరిగింది. ఈ పర్టికులర్ కేసులో ఫస్ట్ టైం స్త్రీధన్ అనేది వైఫ్కి మాత్రమే సంబంధించిన ప్రాపర్టీగా గుర్తించడం జరిగింది. ఇది అంతకు ముందు జరిగిన కేసు. సో ఫస్ట్ మనం అసలు స్త్రీధన్ అంటే ఏంటనేది తెలుసుకోవాలి. స్త్రీ అంటే ఏంటి, ఫీమేల్. ధన్ అంటే ఏంటి, తనకి ఇచ్చే ప్రాపర్టీ అనమాట. ఇక్కడ స్త్రీధన్లో భాగంగా మనకి వాల్యుబుల్ మూవబుల్ ప్రాపర్టీ కానీ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ కానీ ఏదైనా ఇవ్వచ్చు. సో ఇది ఇవ్వడానికి రీజన్స్ ఏంటి, ఎందుకు అంటే కనుక జనరల్గా పెళ్లికి ముందు ఇవ్వచ్చు, పెళ్లిలో ఇవ్వచ్చు, పెళ్లి తర్వాత కూడా ఇవ్వచ్చు, చైల్డ్ బర్త్లో ఇవ్వచ్చు, తర్వాత ఒకవేళ వాళ్ళు విడోహుడ్ వచ్చినప్పుడు కూడా ఇస్తారు. మీరు అడగొచ్చు విడోహుడ్ లాంటి సిచ్యువేషన్స్లో అంటే వితంతువుగా మారినప్పుడు అలాంటివి ఎందుకు ఇస్తారు అని అంటే, అప్పుడు ఇలాంటి కాన్సెప్ట్స్ మనకి ఎప్పుడైతే చూస్తాం, మన పూర్వీకులు ఇలాంటివి ఎందుకు ప్రవేశపెట్టారు అంటే, ఎప్పుడైనా పెళ్లి చేసుకున్న ఆడపిల్ల కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ఇబ్బందులు అంటే వాళ్ళు ఏదో గురి చేస్తారని కాదు, కాకపోతే తను అన్ని అడగలేక ఏదైనా కావాల్సి వచ్చినా కొత్త ఇల్లు కొత్త మనుషులు కాబట్టి వాళ్ళని అడగలేక ఇబ్బంది పడకుండా ఉండటానికి వాళ్ళు తన కూతురికి కావాల్సిన విషయాలు కావాల్సిన వాటన్నిటిని స్త్రీధన్ రూపంలో ఇచ్చి పంపించేవాళ్ళు. అలా ఆ కాన్సెప్ట్ అనేది మనకు ఆరిజినేట్ అయింది. మరి విడోహుడ్లో ఎందుకు ఇస్తున్నారు అంటే, విడోహుడ్ అయిపోయినప్పుడు ఏముండేది, ఇంతకుముందు కంప్లీట్గా హస్బెండ్ చనిపోతే ఆమెను ఐసోలేట్ చేసి ఆమెకి ఎలాంటి కనెక్షన్స్ లేకుండా అంటే ఇండిపెండెంట్ లైఫ్ ఉండేలా చూసేవాళ్ళు. అప్పుడు కూడా ఏంటంటే తన బాధ్యత తన లైఫ్ తను చూసుకునే కెపాసిటీ ఉండేలాగా కొన్ని స్త్రీధన్ ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఈ స్త్రీధన్ అనేది ఉమెన్స్ లైఫ్లో మెయిన్ మేజర్ ఈవెంట్స్ అన్నిట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది, అది స్త్రీధన్ అనమాట. సో దీని మీద ఉమెన్కి మాత్రమే హక్కు ఉంటుందని క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఇది ఎక్స్క్లూజివ్ ప్రాపర్టీ, ఎందుకు అంటే మెయిన్గా ఫైనాన్షియల్ సెక్యూరిటీ, ఆమెకు కూడా ఒక భరోసాగా ఉండటానికి, హస్బెండ్ సరిగ్గా డబ్బులు ఇవ్వకపోయినా తను అడగలేకపోయినా, లేకపోతే అత్తామామల విషయంలో ఏమైనా ఇబ్బందులు పడుతున్నా అలాంటి విషయాల్లో తనకి ఇండిపెండెన్స్ ఉండాలి, ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉండాలి, ఎంపవర్డ్గా ఉండాలనే రీజన్స్తో స్త్రీధన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది దాని వెనకాల ఉన్న రీజన్. తర్వాత అసలు లాస్ రిలేటింగ్ ఏంటి, అసలు మన ఇండియన్ లీగల్ సిస్టంలో ఇలాంటికి సంబంధించిన ఏమైనా లాస్ ఉన్నాయా అంటే ఉన్నాయి. ఎలాంటి లాస్, హిందూ సక్సెషన్ యాక్ట్లో సెక్షన్ 14 ఉంది. Section 14 of Hindu Succession Act. Hindu succession అంటే వారసత్వం. దీంట్లో కూడా స్త్రీధన్ అనే దాని గురించి మెన్షన్ చేశారు. దాంతోపాటు హిందూ మ్యారేజ్ యాక్ట్లో సెక్షన్ 27 ఉంది. దీంట్లో కూడా స్త్రీధన్ అనే దాని గురించి మెన్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకి ఏం చెప్పారు, ఒకవేళ స్త్రీధన్ అనేది ఉమెన్స్ రైట్, కానీ ఒకవేళ వైఫ్ తన పెళ్ళైన తర్వాత తన ఇష్టం కొద్దీ కూడా హస్బెండ్ను అత్తమామల దగ్గర తనకు ఇచ్చిన స్త్రీధనాన్ని ఉంచితే వాళ్ళు దాని ఓనర్స్ అవ్వరు, జస్ట్ వాళ్ళు ట్రస్టీస్గానే ఉంటారు. చివరికి ఎట్టి పరిస్థితులను తనకి ఇచ్చేయాల్సి ఉంటుందని కూడా ఈ సెక్షన్స్ చెప్తున్నాయి అన్నమాట. ఇది క్లియర్గా అర్థమవుతుంది. దాని తర్వాత మనకి డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఉంది, మన గృహ హింస చట్టం ఉంది కదా, దీంట్లో కూడా ఏంటంటే మనకి సెక్షన్ 12లో క్లియర్గా చెప్పారు. ఏంటంటే ఒకవేళ డౌరీ హెరాస్మెంట్ కానీ డొమెస్టిక్ వైలెన్స్ కానీ చేస్తున్నప్పుడు, అంటే ఈ స్త్రీధన్ కోసం ఎలాంటి అబ్యూస్ చేస్తున్నా అది ఎకనామిక్ అబ్యూస్గా డొమెస్టిక్ వైలెన్స్ కింద కూడా కేసు ఫైల్ చేసే ఛాన్స్ ఉందని కూడా ఈ యాక్ట్ చెప్తుంది అనమాట. అంటే స్త్రీధన్ కోసం వేధించినా కూడా అది డొమెస్టిక్ వైలెన్స్. దాంతోపాటు ఒకవేళ అలాంటి డొమెస్టిక్ వైలెన్స్ జరిగితే అప్పుడు మళ్ళీ మనం స్త్రీధనాన్ని వెనక్కి తెప్పించుకునేలాగా కూడా ప్రొవిజన్స్ కల్పిస్తున్నాయి. సో ఇక్కడ మాజిస్ట్రేట్ అంటే ఏంటి, అగ్రేవ్డ్ పర్సన్కి ఫేవర్గానే ప్రాపర్టీ అనే దాన్ని ఇస్తున్నారు అనమాట, తన సైడే ఉంటుందని చెప్పారు. దాంతోపాటు section 18 clause 2 of domestic violence యాక్ట్లో ఏం చెప్పారు, క్లియర్గా స్త్రీధన్ అనేది జ్యువెలరీ అవ్వచ్చు, క్లాత్స్ అవ్వచ్చు, ఏమైనా వీటి కోసం దేనికైనా వైలెన్స్ చేస్తే అది ఎకనామిక్ అబ్యూస్గా డొమెస్టిక్ వైలెన్స్లో కన్సిడర్ చేస్తారని కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఏంటి, అసలు ఎలాంటి పవర్స్ ఉంటాయి స్త్రీధన్ విషయంలో అంటే కనుక ఖచ్చితంగా ఉమెన్కి తన ఈక్వల్ స్టేటస్ ఉండేలాగా, ఎందుకంటే మెన్ సంపాదిస్తే ఉమెన్ ఇంతకు ముందు సంపాదించే వాళ్ళు కాదు. అప్పుడు ఏంటంటే తనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా తనకి ఎన్ని అవసరాలు ఉన్నా కూడా ఇలా హెల్ప్ అవుతుందని చెప్పి ఒక ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఆర్ బ్యాకప్ లాగా స్త్రీధన్ అనే కాన్సెప్ట్ ఆరిజినేట్ అయింది. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటి, ఇది ఇండిపెండెన్స్ అండ్ ఎంపవర్మెంట్ ఉపయోగపడుతుంది. సక్సెషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హిందూ ఉమెన్ ఇంటర్ స్టేట్ అంటే ఏంటి, ఒకవేళ తన తన వారసత్వులు ఎవరు అనేది విల్ రాయకుండా చనిపోతే కనుక ఆ స్త్రీధన్ ఎవరికి వెళ్తుందంటే ఖచ్చితంగా తన హక్కు లీగల్గా తనకి ఎవరైతే వారసులు ఉంటారో వాళ్ళకి వెళ్తుందని కూడా ఇండియన్ సక్సెషన్ యాక్ట్ చెప్తుంది. దాని తర్వాత మేనేజ్మెంట్ ఎవరు చూసుకోవచ్చు, ఉమెనే తన లైఫ్ టైం ఉన్నంత వరకు ఉమెన్ మాత్రమే సోల్ అథారిటీ అవుతుంది. But at the same time మనకు ఒకవేళ ఆమె తర్వాత ఎవరికైనా బాధ్యత అప్పగిస్తే వాళ్ళు ఆ పొసెషన్ని దాని మెయింటెనెన్స్ని చూసుకోవచ్చు, కానీ ఉమెన్ ఉన్నంత వరకు కూడా తనే తన మెయిన్ కస్టోడియన్ అవుతారు అనమాట. తర్వాత ఏలినేషన్ రైట్స్ ఎవరికైనా ఇవ్వచ్చా అంటే ఖచ్చితంగా తను లీగల్గా దాని ఎస్టేట్ బెనిఫిట్ కానీ రిలీజియస్ డ్యూటీస్కి కానీ ఇలాంటి ఏలినేషన్ అంటే స్త్రీధనాన్ని మార్చుకునే హక్కు కూడా తనకు ఉంది. సరెండర్ ఆప్షన్స్ ఏంటి, ఇన్ కేస్ వాలంటరీగా సరెండర్ చేస్తే అంటే ఫర్ లైఫ్ టైంలో ఎవరైనా తన కూతురికి ఇచ్చినా లేకపోతే కొడుకు ఇచ్చినా అలాంటి వాటిలో ఎలాంటి నియరెస్ట్ సక్సెసర్కి ఇవ్వచ్చు, ఎలాంటి కండిషన్స్ లేవు. కానీ ఒకవేళ ఇలాంటివి జరిగితే వ్యాలిడ్ సరెండర్ జరగాలన్నమాట. అంటే ఫోర్సబుల్గా డొమెస్టిక్ వైలెన్స్ పేరుతో అలాంటివన్నీ చేయడం అనే దాన్ని చట్టం అంగీకరించట్లేదు. సో ఇది నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది. ఇప్పుడు క్లియర్గా మనం స్త్రీధన్ అంటే ఏంటి, డౌరీ అనేది ఏంటి తెలుసుకుందాం. సో నార్మల్గా స్త్రీధన్ అనేది ఏంటి, ఇది ఎవరైతే ఫీమేల్ ఉన్నారో ఉమెన్ ఆమెకి పెళ్లి టైంలో ఇచ్చేది స్త్రీధన్ అంటాం అనమాట. ఇది మనకి ప్రీ మ్యారేజ్ అవ్వచ్చు, పోస్ట్ మ్యారేజ్ అవ్వచ్చు, చైల్డ్హుడ్ టైంలో అవ్వచ్చు, విడోహుడ్ టైంలో అవ్వచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్లో నార్మల్గా ఉమెన్కి ఇచ్చేది మనం స్త్రీధన్గా కన్సిడర్ చేస్తాం. ఇది ఫస్ట్ వన్. ఇక్కడ మరి డౌరీ అంటే ఏంటి? ఇది ఫ్యామిలీ టు ఫ్యామిలీ మధ్యలో జరిగే ట్రాన్సాక్షన్ అనమాట. అంటే ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ కానీ, క్యాష్ ట్రాన్స్ఫర్ కానీ, జ్యువెలరీ ట్రాన్స్ఫర్ కానీ. అంటే ఇక్కడ ఉమెన్కి ఇచ్చేది ఏం కాదు, స్పెసిఫిక్గా ఫ్యామిలీ టు ఫ్యామిలీ జరుగుతుంది. సెకండ్ డిఫరెన్స్ ఏంటి మరి? స్త్రీధన్ అంటే ఏంటి? ఇక్కడ వాలంటీరీగా ఇస్తున్నారు అనమాట. అంటే పేరెంట్స్ వాలంటరీగా ఇస్తున్నారు. బట్ ఇక్కడ డౌరీ విషయంలో ఇది ఫోర్సబుల్గా ఉంటుందన్నమాట జనరల్గా. అంటే వీళ్ళు మాకు ఇంత డౌరీ ఇస్తేనే మీ అమ్మాయిని చేసుకుంటాము అని అనడం ఫోర్స్. ఇక్కడ వాలంటరీనెస్ ఉండదు. దాని తర్వాత మనకి మరి స్త్రీధన్ అనేది ఏ యాక్ట్ కింద ఉంది అంటే Hindu succession act. Hindu succession act కింద ఇది వర్క్ చేస్తుంది అనమాట. మరి ఇటువైపు డౌరీ అనేది dowry prohibition act, dowry prohibition act 1961. మరి స్త్రీధన్ అనేది లీగలా కాదా అంటే స్త్రీధన్ అనేది ఇండియాలో లీగల్, మరి డౌరీ అనేది ఇల్లీగల్. సో వీడియో చూస్తున్న అబ్బాయిలు ఎవరైనా మెన్ ఉంటే డౌరీ అనేది ఇల్లీగల్గా కన్సిడర్ చేయడం ఇప్పటి నుంచి అలవాటు చేసుకోండి. Then fifth పాయింట్లో మనం ఏం అర్థం చేసుకోవచ్చు? సో ఒకవేళ స్త్రీధన్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఆ వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చి డైవర్స్ తీసుకుంటే తను స్త్రీధన్ అనే దాన్ని వెనక్కి క్లెయిమ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అంటే డైవర్స్ తర్వాత కూడా తను క్లెయిమ్ చేయొచ్చు. కానీ ఇక్కడ డౌరీ ఇస్తే దాన్ని క్లెయిమ్ చేసుకోవటానికి పెద్దగా ప్రొవిజన్స్ లేవు. కాకపోతే డౌరీ రూపంలో రాకపోయినా వాళ్ళకి మెయింటెనెన్స్ కానీ అలాంటి బెనిఫిట్స్ రూపంలో వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో డౌరీ ఎగ్జాక్ట్గా ఎంత ఇచ్చారో అంత రాకపోయినా కూడా తనకి మెయింటెనెన్స్ కానీ అలాంటి వాటికి వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇలా డౌరీ అండ్ స్త్రీధన్ అనేవి రెండు డిఫరెంట్ కాన్సెప్ట్స్ అనమాట. సో మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ మనం నిన్న ఇచ్చిన వీడియో క్వశ్చన్ ఏంటనే చూద్దాం. Name the first women who became the doctor in India. So ఎవరు అంటే ఫస్ట్ కాదంబిని గంగూలీ. ఈమెనే ఫస్ట్ పర్సన్ ఉమెన్ ఎవరైతే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని అడ్రస్ చేశారో, ప్రెసిడెంట్ కాదు, అడ్రస్ చేయడం వేరు. సో ఆమె Kadambini Ganguly, she was also the first women doctor in India. Then ఈ రోజు క్వశ్చన్ చూద్దాం. Consider the following about the menace of dowry in India. As per Dowry Prohibition Act 1961, dowry is defined as a gift demanded or given as a pre condition for marriage. Then marriage and divorce are subject falls under the state list of 7th schedule of the Indian Constitution. Third, Dowry Prohibition Act bill became the first instance of joint sitting of the both houses of Parliament when it was held. Then which of the above statements are correct? వీటిలో ఎన్ని స్టేట్మెంట్స్ కరెక్ట్ అనేది ఆన్సర్ కామెంట్ సెక్షన్లో చెప్పు. మెయిన్స్ క్వశ్చన్ చూద్దాం. Discuss the evolution of Dowry Prohibition Act in India, highlighting its historical context, key provisions as well as effectiveness in combating the practice of dowry. Evaluate the challenges faced in implementation and suggest measures to strengthen its enforcement, ensuring gender equality and protection of women's rights. So ఇది మెయిన్స్ క్వశ్చన్ అనమాట. దీంట్లో మీరు ఏం రాయాలి? సో డౌరీ అనేది ఎలా ప్రొహిబిషన్ యాక్ట్ ఎలా ఆరిజినేట్ అయింది, లేకపోతే దాని ఎవల్యూషన్ ఏంటి, దాంతోపాటు హిస్టారికల్ కాంటెక్స్ట్ రాయాలి. సో ఇది first part of the question, ఇది next part of the question. దాంతోపాటు కీ ప్రొవిజన్స్ ఏంటి డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్, దాని తర్వాత ఎందుకు అది ఎఫెక్టివ్గా పనిచేయలేకపోతుంది, ఛాలెంజెస్ ఏంటి అనేది ఫోర్త్ పార్ట్లో రాయాల్సి ఉంటుంది. దాంతోపాటు మెజర్స్ ఏంటి, ఈ డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ ఎందుకు ప్రాపర్గా అది ఉన్నా కూడా డౌరీ అనేది ఎందుకు ప్రివేల్ అవుతుంది అనేది నెక్స్ట్ పార్ట్ ఆఫ్ the స్టేట్మెంట్లో రాయాలి. సో ఇది ఇన్ని పార్ట్స్లో మీరు ఇవన్నీ కూడా అడ్రస్ చేస్తే మీ ఆన్సర్ కంప్లీట్ అవుతుంది. Then మనం వీడియో ఎండింగ్కి వచ్చేసాం కాబట్టి వీడియోలో ఏం డిస్కస్ చేసాం, ప్రధానంగా మనం స్త్రీధన్ అనేది రీసెంట్గా సుప్రీంకోర్టు ఎందుకు ఉమెన్కి మాత్రమే అంటే వైఫ్కి మాత్రమే సంబంధించిన హక్కు, హస్బెండ్స్కి ఎలాంటి హక్కు ఉండదు అని ఎందుకు చెప్పింది, దాంతోపాటు స్త్రీధన్కి డౌరీకి ఉన్న డిఫరెన్సెస్ ఏంటో చూసాం, స్త్రీధన్ని ఎలాంటి లాస్ గవర్న్ చేస్తున్న ఇండియాలో లీగల్ ప్రొటెక్షన్ ఏంటి అనేది చూసాం, దాంతోపాటు MCQ for prelims and mains కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇది ఈ రోజు సంబంధించిన వీడియో డిస్కషన్. మీకు వీడియో నచ్చితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Have a great day.